మీరు ఏ కష్టంలో ఉన్నా, మీరు ఏ బాధలో ఉన్నా, మీరు ఏ ఇబ్బందులో ఉన్నా, మీరు ఏ పరిస్థితులలో ఉన్నా, ఏ సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నా, వ్యాపారంలో నష్టాల, బ్రతుకులో బాధల, భూసారపు పంట మీద, జలసారపు పంటలో, అది చెరువులలోనైనా భూమిలోనైనా వాహనాలలోనైనా ఎప్పటికప్పుడే నష్టపోతూ ఉన్నావా? నేను మీతో చెప్పేది ఏమిటో తెలుసా? ఏదో ఒక అపవాది యొక్క ప్రభావం మిమ్మల్ని నష్టాలలోనికి కష్టాలలోనికి నడిపిస్తూ ఉన్నాడు. కాపురంలో కలహాలకు కారణం నీ భర్త కాదు, నీ భార్య కాదు నాయన, గుర్తుపెట్టుకోవాలి. అమ్మా స్త్రీ, నీ భర్త కారణం కాదు. ఓ పురుషుడా, నీ భార్య కారణం కాదు. నీవు వ్యాపారంలో నష్టాలు పాలవడానికి నీ అవివేకం కాదు. నువ్వు తెలివిగలవాడివే, తెలివిగల దానివే. కానీ మీ నష్టాలకు మీ కన్నీటి గాథలకు కారణం మీకు కనిపించని దుష్టుని యొక్క శక్తి అయిన అపవాది. అది ఎప్పుడు పోతుంది మిమ్మల్ని విడిచి? నీవెప్పుడు ఆర్థికంగా రాబడిలో వర్ధిల్లుతావు? నీ వ్యాపారంలో, నీ వ్యవసాయంలో, నీ చెరువులలో, నీ ఉద్యోగంలో, నీ కుటుంబంలో, నీ కాపురంలో, నీ భవిష్యత్తులో ఆశీర్వాదం నీకు ఎప్పుడు వస్తుందని అంటే, అదిగో సమాధుల దొడ్డిలో ఉన్నవాడు యేసయ్య ముందుకు వచ్చినప్పుడు బాగుపడినట్లుగానే నీవు నీ ఇంటిని, నీ గృహాన్ని, నీ ప్రాంతాన్ని విడిచి నా ప్రభు దగ్గరకు రావాలి. వచ్చావో ఒంటి నిండా బట్ట కప్పబడిన వాడికి ఉన్న గౌరవం ఎలాంటిదో నీ బ్రతుకు కూడా అంత గౌరవ ఘనతలతో వర్ధిల్లుద్ది. అంతగా దేవుడు దీవిస్తాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో మార్చి 7వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.
Addada లో మార్చి నెల 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మార్చి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మార్చి నెల 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
మిర్యాలగూడలో మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నంద్యాలలో మార్చి నెల 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
నరసరావుపేటలో మార్చి నెల 15వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
గుంటూరులో మార్చి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో మార్చి నెల 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి 19వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో మార్చి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల 22వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మార్చి నెల 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి 26వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
అది కండ్రికండి. 4 నెలల క్రితం నేను వచ్చాను. మా ఆయన గారికి ఒంట్లో బాగాలేదు. అక్టోబర్ నెల ఆఖరిలో కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది. మోషన్ అంటే బ్లడ్ను కిడ్నీ మొత్తం పాడైపోతే ఎవరు కూడా బతకరు అన్నాడు డాక్టర్ గారు. అట్టట్ట ఏదో చేసి 2 లక్షలు తీసుకుని పంపించేశారు. అయినా తగ్గలేదు. ఇక అట్టాగే మందులు వేస్తూ ఉంటున్నాను, తీసుకెళ్తున్నాను, వేస్తున్నాను. వెళ్ళినప్పుడల్లా 2 లక్షలు అయిపోగా తీసుకెళ్తున్నాను, వస్తున్నాను. ఇక్కడికి వచ్చాను, అంజూరు పండు తీసుకుని కచ్చీవి తీసుకుని వెళ్ళాను. బతుకుంటే ఒక 5,000 ఇస్తాను దేవుడికి, లేకపోతే లేదు, నేను చేసేది ఏమి లేదని ఆయన దగ్గరికి వచ్చి బాగా ఏడ్చేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు బాగున్నాడు, ఆయన పనులు ఆయన చేసుకున్నాడు.
చాలా సంతోషం. అందుకు గాను తన భర్తను బాగు చేసిన ఆ దేవునికి సాక్ష్యం చెప్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడానికి ఈ బిడ్డ రావడం జరిగింది.